మీ రాశి నక్షత్రం కామెంట్ చేయండి. గురువు గారికి చెప్పి మీకు ఏ రకమైన ఇబ్బందులు ఉన్నా వాటి మీద సపరేట్గా వీడియోస్ చేస్తాను. డిసెంబర్ మాసంలో ముఖ్య గ్రహాల సంచారం కొన్ని శుభాలని, కొన్ని అశుభ యోగాల్ని ఏర్పరుస్తుంది. డిసెంబర్ మాసంలో సంభవించే ఖగోళ మార్పులు 12 రాశుల వారి జీవితం మీద ప్రభావాన్ని చూపిస్తాయి. డిసెంబర్ 6వ తేదీ శనివారం రాత్రి 8:52 బుధుడు ధనుసు రాశిలోకి ప్రవేశిస్తాడు. మరుసటి రోజు డిసెంబర్ 7 మంగళవారం ఉదయం 4:26 కుజుడు ఇదే రాశిలో సంచరిస్తాడు. డిసెంబర్ 14 ఉదయం 4:26 సూర్యుడు ధనుసు రాశిలోకి చేరతాడు. కుజుడు సూర్యుడి యొక్క కలయిక వల్ల సంపక్త యోగం ఏర్పడుతుంది. ఆ పైన ధనుసు రాశిలో డిసెంబర్ 20న శనివారం ఉదయం 7:50 శుక్రుడు ప్రవేశిస్తాడు. ఆ తర్వాత డిసెంబర్ 29వ తేదీన ఉదయం 7:27 బుధుడు తిరిగి అదే రాశిలో ప్రవేశిస్తాడు. ధనుసు రాశిలో 4 ముఖ్య గ్రహాల కలయిక కారణంగా చాతుర్గ్రహ యోగం ఏర్పడుతుంది. సూర్యుడు, కుజుడు, శుక్రుడు, బుధుడు 4 గ్రహాలు కలిసి చాతుర్గ్రహ యోగంలో కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఆ రాశులు ఏమిటో చూద్దాం. మేషరాశి. చాతుర్గ్రహ యోగం కారణంగా మేషరాశి జాతకులకు కలిసి వస్తుంది. మేషరాశి వారికి సమయంలో అదృష్టం వెంటనే ఉంటుంది. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థిక విషయాల్లో పురోగతి కనిపిస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి వృత్తి, ఆర్థిక వ్యవహారాల్లో సానుకూలమైన మార్పులు కనిపిస్తాయి. చాతుర్గ్రహ యోగం మిథున రాశి జాతకులకి శుభాలను చేకూరుస్తుంది. ఈ సమయంలో ఏ పని చేసినా విజయం వరిస్తుంది. సింహరాశి. సింహరాశి జాతకులు చాతుర్గ్రహ యోగం కారణంగా శుభ ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో వీరికి ఆర్థిక లాభాలు కలుగుతాయి. సంపదలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ధనుసు రాశి. చాతుర్గ్రహ యోగం ధనుసు రాశి జాతకులకి సానుకూల ఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో వర్తక వ్యాపారాలు చేసేవారికి కలిసి వస్తుంది. సంపదలు పెరుగుతాయి. ఆస్తులు, వాహన కొనుగోలు చేసే అవకాశం ఉంది. మీనరాశి. చాతుర్గ్రహ యోగం మీనరాశి జాతకులకు అన్ని విధాల శుభాలను చేకూరుస్తుంది. ఈ సమయంలో మీనరాశి జాతకులు ఏ ఫలితాలు చేసినా కలిసి వస్తుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి లాభదాయకంగా ఉంటుంది. జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది. మరోపక్క బుధుడు గ్రహాల రాకుమారుడు. బుధుడిని కమ్యూనికేషన్ ప్రతినిధిగా చెప్తారు. అలాంటి బుధుడు నవంబర్ 20వ తేదీ నుంచి తులారాశిలో సంచారం ప్రారంభిస్తాడు. ఈ రాశిలో బుధుడు సంచారం డిసెంబర్ 6వ తేదీన జరుగుతుంది. తులారాశిలో బుధుడు సంచారం కారణంగా కొన్ని రాశుల వారికి కలిసి వస్తుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి బుధ సంచారం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో వృషభ రాశి వారి సమస్యలు పరిష్కారం అయిపోతాయి. ఆర్థికంగా పురోగతి సాధ్యమవుతుంది. వృషభ రాశి వారు ఏ పని చేసినా కలిసి వస్తుంది. ఈ 6 రోజులు వృషభ రాశి వారికి బుధుడు లబ్ధిని చేకూరుస్తాడు. మిథున రాశి. మిథున రాశి జాతకులకి బుధ సంచారం సానుకూల ఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి అన్ని విధాలా మంచి జరుగుతుంది. ఆర్థికంగా, వృత్తిపరంగా, ఆరోగ్యపరంగా మిథున రాశి వారు శుభ ఫలితాలను చూస్తారు. ఇది అన్ని విధాలా మిథున రాశి శుభాలను చేకూరుస్తుంది. సింహరాశి. సింహరాశి వారి కమ్యూనికేషన్ ధైర్యం పెరుగుతాయి. తోడబుట్టిన వారితో సంబంధాలు బలోపేతం అవుతాయి. ఆధ్యాత్మిక అభివృద్ధికి సమయంలో ఉపయోగపడుతుంది. అన్ని విధాల సింహరాశి వారికి కలిసి వస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు కుటుంబ సభ్యులతో విహారయాత్రలు చేస్తారు. ఆగిపోయిన డబ్బులు తిరిగి పొందుతారు. నూతన ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కర్కాటక రాశి వారి ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. ఏ పని చేసినా ఆర్థిక ఫలితాలు ఉంటాయి. మకర రాశి. మకర రాశి వారికి ఉద్యోగ రంగంలో అనుకూలతలు ఉంటాయి. గతంలో ఎదురైన ఇబ్బందులు, సమస్యలు తొలగిపోతాయి. ఇది మకర రాశి వారికి అన్ని విధాలుగా సానుకూలత ఇచ్చే సమయం. ఈ సమయం వీరికి ఆర్థిక ప్రయోజనాలు చేకూరుస్తుంది. మకర రాశి వారు అన్ని విధాలా లబ్ధి పొందేటువంటి అవకాశం ఈ రాశి ద్వారా క్లియర్ కట్ గా కనిపిస్తుంది.